Hello,
Madam good morning madam.
very good morning. ఎవరండి?
మేడం ఈ ఆఫీస్ అడ్రస్ ఎక్కడ మేడం? జీటీవీ
ఎవరు సార్ మీరెవరు?
మేడం మంది హుజూర్ నగర్ మేడం, నల్గొండ జిల్లా హుజూర్ నగర్.
ఓకే, చెప్పండి, దేనికి,
ఒకసారి ఆఫీస్కి వచ్చి కలుస్తాం మేడం, పని ఉంది.
ఏ విషయంలో
అంటే దగ్గర ఉంటే వస్తాం, లేకుంటే ఫోన్లో మా పర్లేదు మాట్లాడమంటే ఫోన్లో మాట్లాడదాం.
మాట్లాడండి సార్, పర్లేదు, ఫోన్లో మాట్లాడండి, దగ్గరేం కాదు.
ఏదో వీడియో ఒకటి పెట్టిరుగా మేడం, పోలీస్ రాక్షసులు, ఒక నిమిషం, రక్షించాల్సిన పోలీసే రాబందులా మారితే రామరాజ్యం ఎలా సాధ్యం?
ఎస్ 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 చెప్పండి సార్.
ఎక్కడ మేడం ఇది బ్యూరో? హైదరాబాద్, సూర్యాపేట, హుజూర్నగర్? ఇది
నాది వరంగల్ సార్.
వరంగల్. ఓకే ఓకే మేడం, ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మాట్లాడిరా వాళ్ళతోటి?
చెప్పండి
డైరెక్ట్ మాట్లాడిరా మీరు?
సార్. ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి సార్, ఇంకా ఇంకెక్కడ రీసెర్చ్ ఏం అవ్వలేదు కదా సార్, మొత్తం ఇంకా అవ్వాలి కదా.
మీరు మీరు యాంకరా లేకుంటే ఎడిటర్ మేడం?
జర్నలిస్ట్ సార్ నేను,
ఇంకో మధ్యలో ఎవరో సార్ మాట్లాడారు, ఆయన ఎవరు మేడం?
ఆయన కూడా జర్నలిస్టే.
అవునా, ఆయన ఉన్నారా సార్ కూడా పక్కన?
తనతో మాట్లాడతారా?
లేదు, మీతో మాట్లాడితే ఆయనకి ఓకేనా? ఎవరితో మాట్లాడాలి మీలో అని ఫోన్ చేసి.
నాతో మాట్లాడండి సార్, నాతో నాతో మాట్లాడండి.
సరే మీరే మాట్లాడారు కదా, మీ పేరు మేడం?
నా పేరు స్వప్న.
స్వప్న. స్వప్న గారు, వెరీ గుడ్ మార్నింగ్ మేడం. నా పేరు nagender, నేను పోలీస్ కానిస్టేబుల్ని.
Very good. Okay okay
ఆ విషయంలో వచ్చిన విషయం నా గురించే అది.
ఓకే.
ఏమని చెప్పారు మేడం ఆమె మీకు?
అది నేను, మీరు వీడియో చూడలేదా సార్?
వీడియో అదే మొత్తం విన్నా నేను, అదేనా అంతకుమించి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా మీ దగ్గర అని ఫోన్ చేశాను మేడం.
ఓకే, ఉంది సార్, ఉంది ఉంది వీడియో కూడా ఉంది, నెక్స్ట్ FIR ఉంది, ప్రతి ఒక్కటి ఉంది సార్ మీది.
ఓకే, ఇంకా madam?
So candidate candidate మీరే కదా, సో అన్నీ ఉన్నాయి సార్, ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంది.
ఓకే,
కానీ నేనేంటంటే అది మొత్తం రీసెర్చ్ చేసిన తర్వాతనే నేను అదంతా బయటకు తీయాలి అనుకున్నాను, ఎందుకంటే నాకు తెలియకుండా ఒక వన్ సైడే విని ఏది కూడా నిర్ణయం తీసుకోవద్దు కదా.
very very good madam. మీరు స్టడీ ఏం మేడం?
నాది డబుల్ పీజీ
అదే సబ్జెక్ట్ మేడం
జర్నలిజం,
ఏం లేదు ఎక్కడ
వరంగల్ అని చెప్పాను కదా సార్.
స్టడీ క్యాంపస్లో ఉస్మానియా ఏమైనా చేసారేమని అడిగిందిలే.
K U K U K U university.
okay madam, issue ఏంటంటే మేడం, Issue జరిగి త్రీ మంత్స్ బ్యాక్ అయింది.
ఓకే
ఇష్యూ జరిగింది, ఇష్యూ బేస్డ్ మీద రెండు లక్షల అక్షరాల డబ్బులు ఇచ్చినాం మేడం ఆమెకు. మేము రెండు లక్షల అక్షరాల డబ్బులు ఇచ్చినాం.
ఓకే
వాళ్ళ తరపున పెద్ద మనుషులు వచ్చారు, మా తరపున పెద్ద మనుషులు వచ్చి మాట్లాడి బాండ్ పేపర్ కూడా రాయించినాం.
ఓకే
ఈమె హ్యాండిక్యాప్డ్ అనే ముసుగులో వందల మందిని ఇట్లా మోసం చేస్తుంది.
ఓకే
ఒక్కరిని ఇద్దరు కాదు, వందల మందిని. పదిహేను కేసులు ఆమె మీద బుక్ అయి ఉన్నాయి.
okay.
Huzur Nagar C I immediately F I R చేసి రిమాండ్ చేసి మూడు నెలలు జైల్లో ఉంచడం కూడా మారలే ఈమె.
ఎవరిని ఎవరిని జైల్లో ఉంచారు?
ఇప్పుడు ఎవరైతే మీతో మాట్లాడిర్రో ఆమెను మూడు నెలలు జైల్లో ఉంచితే మారలే, ఇదే రకంగా చేస్తుంది.
హ్మ్.
త్వరలో ఈమె మీద పీడీ యాక్ట్ పెట్టి కంప్లీట్ గా జైలుకు పంపించే కార్యక్రమం ఒకటి ఉంది మేడం.
ఓకే.
నేనే కాదు, వందల మంది బాధితులు ఉన్నారు.
హ్మ్.
పదిహేను మంది బాధితులు, ఒక్కొక్కరు ఐదు లక్షలు, మూడు లక్షలు, ఏడు లక్షలు, పది లక్షలు ఇంత డబ్బులు అందరి దగ్గర తీసుకొని మళ్ళా పై కేసు పెట్టి FIR చేపిస్తుంది ఈమె.
హ్మ్. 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 ఓకే సార్. అది అది నేను వచ్చిన తర్వాత రీసెర్చ్‌లో కం చెప్పండి సార్.
ఒక ఒక నిమిషం మేడం, చెప్తున్నా చెప్తున్నా ఇదే కార్యక్రమం నడుస్తూనే ఉన్నది.
చెప్పండి. హ్మ్. హ్మ్.
ముగ్గురు నలుగురు కానిస్టేబుల్ బలైపోయారు ఈమెకి.
అవునా?
వీళ్ళ ఊళ్ళో వాళ్ళే బలైపోయారు. మీరు మీరు ఖాళీగా ఉంటే నేను వెహికల్ అరేంజ్ చేస్తాను మీకు.
హ్మ్.
మీరు ఈ రోజు కానీ రేపు కానీ బయలుదేరండి, వాళ్ళ ఊర్లోనే చర్చ పెడదాం, వాళ్ళ ఊర్లోనే మాట్లాడండి, మీరు డైరెక్ట్ లైవ్ పెట్టండి.
డెఫినెట్‌లీ. డెఫ్ డెఫినెట్
కొంతమంది పేర్లు చెప్తే ఈమె బాధితులు, ఈమె పెద్ద హీరోయిన్, పెద్ద ఏదో నేను పొడి చేస్తా, నేను వాని ఉద్యోగం పోవాలి, నన్ను చంపేస్తా.
హ్మ్.
ఎవరు చంపేస్తారు మేడం ఆమెని? నేను ఉద్యోగం చేసేది ఎక్కడో, రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేసి నేను ఇప్పుడు నన్ను ఆల్రెడీ తెలుసా మీకు?
హ్మ్. ఓకే.
అది
ఓకే. చెప్పింది తను చెప్పింది.
జరిగిన విషయానికి నువ్వు డబ్బులు తీసుకొని, నువ్వు డబ్బులు తీసుకోకుండా నువ్వు న్యాయంగా పోరాడు.
హ్మ్.
మీరు చెప్పిరల్లా, మీరు నేను కూడా మీ తరఫున పోరాడతా, నేను కూడా మహిళనే కదా, మధ్యలో మీరేమైనా ఆగిపోతే మళ్ళీ నాకు కూడా ఇబ్బంది అని అన్నారు.
ఓకే. హ్మ్. హ్మ్.
వాస్తవం, మీరు పాయింట్ కరెక్ట్ మాట్లాడారు.
హ్మ్.
వాళ్ళ ఫ్యామిలీ గురించి కూడా అడిగారు. వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ అన్న వాళ్ళ అమ్మ మీదే కేసు పెట్టింది మేడం ఈమె.
హుహు.
ఆ మీరు డైరెక్ట్ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వాళ్ళ అన్న వాళ్ళతో మాట్లాడితే సరిపోతుంది, పెద్ద పనే లేదు.
ఓకే. హ్మ్.
ఇట్లాగే వందల మందిని బ్లాక్ మెయిలింగ్ చేసి మీరు డైరెక్ట్ గా ఇట్లా రాయడం కరెక్ట్ కాదు మేడం. పోలీసులు రాబందులుగా మారితే రామ్
అందుకే ఒకటి అందుకనే మీ నేమ్ ఆ అమ్మాయి మెన్షన్ చేసిన దగ్గర కూడా బీప్ సౌండ్ వేశాను. మీరు ఆడియో విన్నారో లేదో.
విన్నా విన్నా కంప్లీట్ గా బీఫామ్ చేసి అన్ని చేసి రైటే. కానీ ఇప్పుడు మీరు అన్నట్టు ఈమె జెన్యున్ అయితే మేడం, స్వప్న గారు, ఈమె జెన్యున్ అయితే మీరు ఏ సెక్స్ సెక్స్ ఏ శిక్ష వేసినా మేము దానికి సమ్మతమే.
అసలు ఎక్కడ ఎందుకంటే లాస్ అండ్ ఎథిక్స్ తోటి హ్మ్. ఓకే.
ఆమె మీద ఉన్న అన్ని FIR మీకు వాట్సాప్ చేస్తా, ఈ నెంబర్కి వాట్సాప్ ఉంటే.
తప్పకుండా చేయండి సార్. హ్మ్.
ఆమె నన్ను రెచ్చగొట్టి నన్ను కావాలని ఇరికించింది ఆమె. నేను చేసిన ప్రతి ఒక్క మెసేజ్ సేవ్ చేసుకొని స్క్రీన్ షాట్లు తీసుకొని ఈ రకంగా దారుణాన్ని కొడుకుంటే నేను డైరెక్ట్ గా కూడా చూసింది లేదు మేడం.
హ్మ్.
ఆమె డైరెక్ట్ గా చూసింది కూడా లేదు నేను.
సార్ ఒకటి నేను ఒకటి అడగొచ్చా మిమ్మల్ని?
అడగండి మేడం, అడగండి.
మీరు ఒక ఆన్ డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ ఒక అంటే పోలీస్ డిపార్ట్మెంట్ డ్రెస్ మీద మీరు అలాంటి వీడియో ఆ అమ్మాయికి ఫార్వర్డ్ చేశారంటే అది ఎంతవరకు కరెక్ట్?
ఓకే, మీరు అన్నది పాయింటే కదా. ఇప్పుడు నేను ఈ వీడియో ఆమెకు ఫార్వర్డ్ చేసినట్టు లేదు మేడం, నేను ఫార్వర్డ్ చేయలే.
ఓకే.
ఈఎస్ఎల్ రిపోర్ట్ కూడా మేము పంపించిన ఆమె మీద ఇట్లాగే ఇట్లా చేస్తుందనే నేను ఫార్వర్డ్ చేయలే. నేను నా ఫోన్ హ్యాక్ చేసుకొని ఆమె వీడియో డౌన్లోడ్ చేసుకుంది. ఆ వీడియోలో కూడా నేను ఒక్కనే ఉన్నా, అవతల ఆమె ఉంటే నేను ఆమెకే పంపినట్టు ప్రూఫ్ లేదు.
హ్మ్.
అవతల ఆమె ఉన్నా లేకుంటే ఇప్పుడు మనం వీడియో కాల్ చేస్తాం మేడం, నేను కనిపిస్తా, మీరు కనిపిస్తారు.
అవును.
అప్పుడు నేను నీకే నీకే చేసినట్టు ఉంటది. అంతేగాని నేను వీడియో ఆమెకే పంపినా ఆమె కోసమే తీసిన అనేది ఉందా మేడం ఆడ?
లేదు. అంటే మీరు జస్ట్ వీడియో చూపిస్తున్నారు, బట్ కాకపోతే ఏంటంటే ఆన్ డ్యూటీలో
ఇప్పుడు ఇప్పుడు వీడియో ట్వంటీ నైన్ సెకండ్స్ ఉన్నది. ట్వంటీ నైన్ సెకండ్స్ లో కూడా నేను తప్ప వేరే ఎవరైనా, మీరు కానీ లేకుంటే వేరే ఇంకా ఫర్ ఎగ్జాంపుల్ గా ఎవరైనా ఉన్నారా మేడం వాళ్ళు?
ఎవరు లేరు.
మరి నేను ఆమెకే పంపిన, ఆమెకే అబ్యూస్ చేసిన, ఆమెకే ఇబ్బంది పెట్టినా ఎట్లా నమ్ముతారు మేడం?
మరి ఏ విధంగా పోలీస్ వాళ్ళు అంత ఇన్వెస్టిగేషన్ చేయకుండానే మీ మీద కేసు పెట్టారంటారా?
మేడం ఎఫ్ఐఆర్లు మూడు రకాలు ఉంటాయి మేడం. ఎవరైనా కంప్లైంట్ ఇచ్చిన వెంటనే ఇమ్మీడియట్లీ జీరో FIR నార్మల్ గా అవుతుంది. అది జీరో FIR అయిపోయిన తర్వాత ఇన్వెస్టిగేషన్ చేస్తాం మేము.
ఓకే. ఓకే.
ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత దాని పూర్వపరాలు ఏంది, అసలు వాస్తవమా కాదా ఏంది అనేది చూసిన తర్వాత ఆ FIR లెక్కలోకి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు జీరో FIR ఎవరైనా చేస్తారు మేడం. ఇప్పుడు మీరు సపోజ్ గా ఒక బస్ స్టాండ్ లో ఉన్నారు, మీకు ఎవరో ఇబ్బంది పెట్టరు అని ఇమీడియట్లీ తీసుకెళ్ళి ఇమీడియట్లీ FIR చేస్తాం.
అవును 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 తెలుసు. అవును అవును వాస్తవం.
తర్వాత నిజ నిజాలు ఏంది, అసలు తప్పు ఎవరిది ఒప్పు ఎవరిది అనేది ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మనం దాని FIR ని కంటిన్యూషన్ ఆన్లైన్ చేయాలా లేకపోతే దాన్ని రిమాండ్ చేయాలా కాదా అనేది దాని తర్వాత మనం చూస్తాం కదా మేడం.
మీరు చెప్పేదంతా కరెక్ట్ సార్. అందుకోసమనే రేపు రేపు బయలుదేరి వస్తున్నాం సార్ మేము. వచ్చిన తర్వాత నేను మీకు కాల్ చేస్తాను, మాట్లాడతాను.
రండి. ఆమె ఒక మాట ఈడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఒకటే మేడం, ఆమె చెప్పిన ప్లేస్ కి మీరు రావద్దు, వాళ్ళ ఊరు డైరెక్ట్ అడ్రస్ పెడతాను నేను మీకు, వాళ్ళ ఊరికి రండి మీరు.
చెప్పండి. ఓకే. ఓకే.
ఒకటే, వాళ్ళ ఊర్లో ముగ్గురు పెద్ద మనుషులు వచ్చారు మేము ఆ రోజు మాట్లాడినప్పుడు.
ఓకే.
వాళ్ళ విట్న వాళ్ళ స్టేట్మెంట్ నా తరపున ఎంపీటీసీ జెడ్పీటీసీలోనే తీసుకెళ్ళి నేను ఇట్లాంటి వ్యవహారం ఉంటుందనే ఎంపీటీసీ జెడ్పీటీసీని తీసుకెళ్లి బాండ్ పేపర్ రాయించిన.
ఓకే.
నా తరపున వాళ్ళని కూడా మీకు స్టేట్మెంట్ ఇప్పిస్తా నేను, వాళ్ళది కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేసుకోండి.
ఓకే.
ఇప్పుడు ఎవరిది నిజం ఎవరిది అబద్ధం అనేది అక్కడ తెలిసిపోతుంది.
అవును సార్.
నా దగ్గర డబ్బులు తీసుకొని ఈ రకంగా ఆడిస్తుందంటే అది కూడా మెసేజ్ పెట్టింది, నీ డబ్బులతోనే నిన్ను ఆట ఆడిస్తారా నా కొడక, అవన్నీ ఉన్నాయి మేడం.
సార్ అవన్నీ పెట్టండి.
నేను ఇమ్మీడియట్ మీకు కంప్లీటెడ్ గా పంపిస్తా నేను. దాని జాతకం ఏంది, దాని బతుకు ఏంది అనేది కూడా మీరు మీ న్యూస్ లో టెలిస్కా టెలికాస్ట్ చేయాలి
సార్ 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 మీరు అలా ఒక కానిస్టేబుల్ వృత్తిలో ఉండి మీరు అలా మాట్లాడకండి. ఒక మహిళ గురించి ఒక మహిళతో మాట్లాడేటప్పుడు అలా మాట్లాడకండి, ఓకేనా?
మేడం. మహిళ అయితే పర్లేదు కానీ కిలాడి మహిళలు అయితేనే కష్టం మేడం. ఇక్కడ
ఓకే, మీరు పెట్టండి, మీ దగ్గర ఆధారాలు ఉన్నాయ ఉన్నాయన్నారు కదా సార్.
మీరు మీరు చెప్పారు వాస్తవమే, మీరు యాజ్ ఫర్ ఫ్యాక్ట్ మాట్లాడి నేను వీడియో మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు విన్నా. నేను అనేది ఏంటంటే ఆమె గురించి పూర్తి పూర్వపరాలు అన్ని రెండు వేల ఇరవై నుంచి ఉన్న ఎఫ్ఐఆర్లు మీకు అన్ని డిజిటల్ FIR మీకు అన్ని నేను పంపిస్తా.
ఓకే. ఓకే సార్, పంపించండి పంపించండి.
రిమాండ్ అయిన ఒక్క సిఐ హుజూర్ సిఐ హుజూర్ నగర్ గారు ఆయనకే నువ్వు రోడ్డు మీదకి రారా, మీ ఎస్ఐ ఎట్లా సెలవులో పోతాడో నేను చూస్తా. ఆ ఆమె పెట్టిన వాయిస్ రికార్డింగ్, ఆమె సార్ పెట్టిన case F I R copy back side కంప్లైంట్లు ఉంటది.
ఓకే.
మీకు నేను అన్ని పంపిస్తా, అది కొంచెం బయట పంపించకండి, ఎందుకంటే ఇది మా డిపార్ట్మెంట్ కి సంబంధించి కాబట్టి మీకు ఫ్యాక్ట్ తెలియాలి కాబట్టి చెప్తున్నా మేడం.
పంపించండి. లేదు లేదు. అవునవునవును. మేము ఏదైనా ఇప్పుడు మేము సార్ ఒకటి వినండి, మేము అందరూ సోషల్ మీడియా లాగా బయటకు వచ్చేసి ఏదో పాపులారిటీ కోసం కాదు.
ఎందుకంటే నా గురించి మీరు తప్పుగా
మేము చేసేది ఏంటంటే జనం కోసం పోరాడుతున్నాం. At the same time journalism చేసి వచ్చిన వాళ్ళం బయటికి. అంతేగాని ఏదో మేము బయటకు వచ్చి మైకులు పట్టుకొని నేను రిపోర్టర్ని, నేను జర్నలిస్ట్ని అని వచ్చేవాళ్ళం కాదు.
ఒకటే మేడం, ఈడ మా హుజూర్ నగర్ లో ఉన్న all print and electronic media వాళ్ళందరికీ ఆమె గురించి తెలుసు.
ఓకే.
ఇక్కడ వాళ్ళు టెలిస్కాప్ చేయాలంటే ఎప్పుడో చేస్తారు, ఎందుకంటే ఆమె గురించి పూర్తి వివరాలు వాళ్ళకి తెలుసు కాబట్టి ఆగిర్రు.
ఓకే. ఓకే.
ఆమె మీ దగ్గర దాకా ఎందుకు వచ్చిందో మీరు కూడా కొంచెం థింక్ చేయాలి.
అందుకని అందుకనే నేను నేను అందుకనే మీరు నేను మాట్లాడింది మీరు మీరు వింటే గనక నేను ఏ ఏ కోణంలో మాట్లాడానో అర్థమవుతుంది.
అక్కడ లోకల్లో ఉంటారు కదా. ఆ అయినా అయినా మేడం మీరు ఏమన్నారంటే జస్ట్ విష్ చేసి అడిగిరు వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, నీకు అన్యాయం జరిగింది కామ్మా మీ తరపున మేము కూడా పోరా మేడం మేడం
ఎందుకంటే దేనికోసం అమ్మా నువ్వు చేసేది, దేనికోసం అమ్మా అని కూడా అడిగా నేను అక్కడ. అక్కడ అంటే మీరు అర్థం చేసుకోవచ్చు.
ఆ, అవును అవును ఎస్ అడిగారు మేడం. అవునవును yes madam. Okay okay by the way thank you madam. నేను అవన్నీ ఒకసారి మీకు పంపిస్తాను, మీ సమయం కూడా వే- విలువైనదే, మీరు కూడా మీ పనిలో ఉంటారు కాబట్టి నేను అన్ని మీకు వాట్సాప్ చేస్తాను.
పంపించండి. ఓకే.
ఈ నెంబర్కి వాట్సాప్ ఉందా మేడం?
ఉంది ఉంది, పంపించండి.
Okay madam, thank you, పంపిస్తాను చూడండి.
okay, ఉంటాను. ఓకే.